మీకు అందరికీ తెలుసు, మేడంకి ఛాంపియన్ ఆఫ్ చేంజ్ అని ఒక అవార్డు వచ్చింది. మా మేడం గారికి అవార్డు వచ్చినందుకు మేమందరము ఈ చిన్న ప్రోగ్రాం, తనని నిజంగా చాలా పెద్దగా ఫెలిసిటేట్ చేయాలి, కానీ అప్పటికప్పుడు అనుకొని ఈ చిన్న ప్రోగ్రాం అరేంజ్ చేశాము. పిలవగానే వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ మరొక్కసారి వందనాలు. ఈ ఛాంపియన్ ఆఫ్ చేంజ్ అనే అవార్డు చాలా ప్ర ప్రతిష్టాత్మకమైన అవార్డు. మేడం దీన్ని బాంబేలో రిసీవ్ చేసుకున్నారు. ఇది Indian Forum of Interactive Forum of Indian Academy వారు మేడంకి ఇచ్చారు.
ఒక meet and greet to me organize చేసినందుకు మా team Malla Reddy health city team, doctor Sudharamana madam గారికి, అదేవిధంగా డాక్టర్ సిద్ధప్ప గౌరవ్ గారి గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. మా మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఇంకోటి, మొన్న ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అని ఒక అవార్డ్కి నాకు సన్మానం ఇవ్వడం జరిగింది. So I feel very blessed. Actually మా ఏజ్కి నాకు చాలా ఒక ఫీల్గా ఉంది, కానీ thank you so much for awarding me from I F I E for giving me this award, prestigious award by the hands of the former Chief Justice of India Shri Doctor Balakrishna గారు, ఆయన చేతోని. అదేవిధంగా అక్కడ చాలామంది పెద్ద పెద్దోళ్ళు కూడా ఈ అవార్డు పొందారు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ స్పోర్ట్స్లో సునీల్ గవాస్కర్ గారు కానీ, అదేవిధంగా పాలిటిక్స్లో గవర్నర్ మా రామ్ నాయక్ గారు కానీ, మళ్ళీ ఇంకా గతంలో కూడా ముగ్గురు చీఫ్ మినిస్టర్స్ కూడా ఇట్లాంటి అవార్డు పొందారు. మళ్ళా ఫిల్మ్ యాక్టర్స్ శిల్పా శెట్టి గారు కానీ, మళ్ళా మన మనోజ్ వాజ్పేయి, మళ్ళా అదేవిధంగా అర్జున్ రాంపాల్ గారు కానీ, చాలామంది, అదే డైరెక్టర్గా కానీ ఫరా ఫరా ఖాన్ గారు కానీ, సో ఇట్లాంటి ఒక పెద్ద పెద్దోళ్ళ మధ్యలో నాకు కూడా ఒక ఈ అవార్డు ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా సంతోషం అనిపిస్తుంది. ఇండియా లెవెల్లో ఓన్లీ ఇరవై ఐదు మందికే ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. నాకు అవార్డు వచ్చింది ఎడ్యుకేషన్ ఇంకా హెల్త్ సెక్టర్లో మా malla reddy గ్రూప్కి అవార్డు ఇవ్వడం జరిగింది. సో ఇది అసలు ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అంటే చేంజ్ అది తీసుకొచ్చింది మా మామయ్య గారు malla reddy గారు. సో ఆయన ద్వారా ఇది మొదలైంది. ఆయన ఆ గతంలో ఆ టైం నుంచి ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఆ పని చేస్తున్నారు. ఇప్పటి వరకే తీసుకొచ్చింది చేంజ్ ఆయననే. ఈ ఇప్పుడు ఈ చేంజ్కి ఎప్పటికి ఇట్లానే చేంజ్ ఇంకా మంచి చేంజ్ చేస్తూ ఉండాలని మేము కోరుకుంటున్నాము. ఇంకా దాని మీదనే మేము కష్టపడాలని అనుకుంటున్నాము. సో సారీ, అదేవిధంగా మేము ఇప్పుడు ప్రస్తుతానికి మీ అందరికీ తెలుసు, రెండు హాస్పిటల్స్ మా malla reddy క్యాంపస్లో నడిపిస్తున్నాము. అదే రెండు హాస్పిటల్స్ కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము. ప్రతి ఒక్కటి ఓపీడీ కానీ, ఐపీడీ కానీ, సర్జరీస్ కానీ, డెలివరీస్ కానీ, సీజేరియన్ ఉన్న, నార్మల్స్ ఉన్నా కూడా ప్రతి ఒక్కటి ఇన్వెస్టిగేషన్స్ కూడా, బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్, ఇంకా x ray, city, MRI, two D echo కూడా మేము ఫ్రీగా చేస్తున్నాం మా హాస్పిటల్లో. ఇదే పెద్ద చేంజ్ అండి. ఎందుకంటే ఇవాళ రేపు మన గవర్నమెంట్ హాస్పిటల్స్ మాత్రమే మనకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు, కానీ ప్రైవేట్ సెక్టర్లో malla reddy hospital ఇచ్చినంతగా ఫ్రీ ట్రీట్మెంట్ గతం పద్నాలుగు సంవత్సరాల నుంచి మేము ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. మనం ఈ రోజు నుంచి కాదు, అదే పొలిటికల్గా సంబంధం లేదు, మేము ముందు నుంచి కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నాం. దానికి కారణం మా మొత్తం టీం, ఇప్పుడు ఉండే మా డాక్టర్స్ ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడుతారు. ఎందుకంటే ఫ్రీ ఇచ్చినప్పుడు మనకి వర్క్ లోడ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో దీంతో పాటు ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా మంచి అఫోర్డబుల్గా, అదేవిధంగా మంచి క్వాలిటీగా ఎడ్యుకేషన్ ఇస్తున్నాం. ఇంజనీరింగ్ కానీ, మెడికల్ కానీ, డెంటల్ కానీ, నర్సింగ్ కానీ, ఫార్మసీ కానీ malla reddy యూనివర్సిటీలో మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాని చేంజ్ నేను ఎప్పటికీ కాన్స్టెంట్, అంటే చేంజ్ ఒక్కటేసారి కాదు, ఎప్పటికీ చేంజ్ చేస్తూ ఉండాలి, కన్సిస్టెంట్ ఉండాలని నేను ఎప్పుడు అనుకుంటాను. సో అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా ఎస్పెషల్లీ ఐఎఫ్ఐ ఈ మొత్తం ఆర్గనైజేషన్కి నన్ను సెలెక్ట్ చేసుకొని మాకు ఎడ్యుకేషన్ ఇంకా హెల్త్ సెక్టర్లో malla reddy గ్రూప్కి ఒక ఛాంపియన్స్ అఫ్ చేంజ్ మా malla reddy గారు సార్ రాలేరు ఆ రోజు, సో ఆయన ద్వారా డాక్టర్ ప్రీతి నన్ను ఇవ్వడం జరిగింది. కాబట్టి చాలా చాలా ధన్యవాదాలు. ఈ award is just a beginning అండి, ఎందుకంటే చాలా ఇన్స్పైర్ అవుతాం. ఎందుకంటే ఇట్లాంటి అవార్డు తీసుకున్నాం కాబట్టి మీరందరు మీడియా మిత్రులు కూడా వచ్చి నన్ను అడగడం, ప్రతి ఒక్కరు మా ఫ్యాకల్టీ కూడా నన్ను ఒక welcome చేయడం, దీంతో మాకు ఇంకా బాగా చేయాలి. అసలు మా ఏజ్ ఇంకా చాలా చిన్నది, జస్ట్ మనం మేము మొదలు పెట్టినాం అనుకోండి, కానీ ఇట్లాంటి ఒక ఈవెంట్ చేస్తే ఇంకా మా వాళ్ళు కూడా వాళ్ళు ఆశీర్వాదిస్తే మేము ఇంకా బాగా చేయగలుగుతాం. ఇది జస్ట్ మొదలు పెట్టినాం, ఇంకా పెద్ద పెద్ద అవార్డ్స్ ఇంకా చాలా ఉంది. కానీ అవార్డ్స్ కోసం మనం పని చేయం, మేము పని చేస్తూ ఉంటాం. వాళ్ళే గమనించి మాకు అవార్డు ఇస్తే మేము చాలా సంతోషపడతాం. కోర్స్ పదిసారి మా మామయ్య పేరే చెప్పినాను, ఇంకా ఏం చెప్పాలన్నా ఈ అవార్డు మామయ్య గారికే, ఆయన ద్వారా ఆయన తరఫు నుంచి మేము తీసుకున్నాం అంతే. Okay, thank you.